గుంటూరులో ఈనెల 17, 18వ తేదీల్లో జరిగే గుంటూరు జిల్లా సిపిఐ మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ స్థానిక సిపిఐ పార్టీ కార్యాలయంలో గోడ పత్రికలను సిపిఐ tenali నియోజకవర్గ పట్టణ సమితి ఆధ్వర్యంలో శుక్రవారం ఆవిష్కరించారు. ఈ సభలను జయప్రదం చేయాలని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చెరుకుపల్లి సింగారావు, పట్టణ కార్యదర్శి మద్దినేని కిరణ్ బాబు పిలుపునిచ్చారు. భారత కమ్యూనిస్టు పార్టీ గుంటూరు జిల్లా 26వ మహాసభలు ఆగస్టు 17, 18వ తేదీలో గుంటూరు నగరంలో ఘనంగా నిర్వహించడం జరుగుతోందని, ఈ మహాసభల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టే విధంగా ముందు కొనసాగుతారని చెరుకుమల్లి సింగారావు అన్నారు. రానున్న నూతన నాయకత్వానికి ముందుగా tenali నియోజకవర్గం సంబంధించి ప్రత్యేకమైన విప్లవ అభినందనాలు తెలియజేస్తున్నామని తెలిపారు. సిపిఐ పట్టణ కార్యదర్శి మద్దినేని కిరణ్ బాబు మాట్లాడారు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 1925 డిసెంబర్ 26న ఆవిర్భవించి ఈనాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుందని, 100 సంవత్సరాలు ప్రజల పక్షాన పోరాడిన ఏకైక పార్టీగా గుర్తింపు పొందిందని తెలిపారు. కుల పీడన, ఆర్థిక అసమానతలు లేని సమాజ స్థాపన కోసం సిపిఐ పార్టీ ఎన్నో పోరాటాలు చేసిందని గుర్తు చేశారు. ఈ మహాసభలకు tenali చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుండి కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, యువత, మేధావులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాషం వెంకటేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు గుండు శివ, tenali నియోజకవర్గం సహాయక కార్యదర్శి తుంగ బాలస్వామి, సిపిఐ పార్టీ నాయకులు బొల్లి ముంత శివరామకృష్ణ, పరుచూరి వెంకటేశ్వర్లు, ఏఐఎస్ఎఫ్ నాయకులు పొట్లు రవి, పండు తదితరులు పాల్గొన్నారు.
వందేళ్లు శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈ నెల 17 నుంచి 18వ తేదీ వరకు గుంటూరులో జిల్లా మహాసభలో, జిల్లా 20వ మహాసభలో నిర్వహించుకుంటా ఉన్నాం. మరి దేశంలో దోపిడీకి, దౌర్జన్యానికి, అన్యాయానికి, అణచివేతలకు వ్యతిరేకంగా దాదాపు భారత స్వతంత్ర పోరాటం నుంచి ఈ రోజు వరకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం అజేయంగా దేశవ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహిస్తూ ఉంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా దేశంలో అనేక భూస్వామ్య వ్యవస్థల నుండి, దోపిడీదారుల నుండి, పారిశ్రామికవేత్తల నుండి, బడా పారిశ్రామికవేత్తల నుంచి కూడా పార్టీ నిరంతర పోరాటాలు కొనసాగిస్తూ ఉంది. ఈ దేశంలో ఎంపీలుగా, కేంద్ర హోంమంత్రులుగా అనేక అనేక పదవులు మేము నిర్వహించడం జరిగింది. ఏదైతే ఈ వందేళ్ళలో ఈ దేశ సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ దేశ ప్రగతికి, జాతీయ ఐక్యతకి నిరంతరం భారత కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం పోరాటాలు చేసింది. అనేక త్యాగాలు, అనేక ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. తెలంగాణ సాయుధ పోరాటంలో వేలాది మందిని కోల్పోవడం జరిగింది. దేశంలో దేశ ప్రగతికి, జాతీయ ఐక్యతకి విభూతం కలిగినప్పుడు కూడా అనేక మంది అమరవీరులు తమ త్యాగాలను నిర్వహించడం జరిగింది.
భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 1925 డిసెంబర్ 26న ఆవిర్భవించి ఈరోజు ప్రజల పక్షాన నిరంతరం ఉద్యమాలు చేస్తూ 100 సంవత్సరాల్లో కూడా అడుగుపెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ నెల 17, 18 తారీఖున భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు జిల్లా 26వ మహాసభలని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ మహాసభల్లో 17వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.